హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో చాలా ఈజీగా అప్పటికప్పుడు కర్రీతో అవసరం లేకుండా ఈజీగా చికెన్ దమ్ బిర్యానీ చేసుకోవచ్చండి. చాలా బాగుంది టేస్ట్ అయితే. ఈజీగా బ్యాచిలర్స్ అయితే ఈజీగా చికెన్ ఒకసారి చికెను మసాలాలు అన్నీ కలిపి ఒక అరగంట ముందు ప్రిపేర్ చేసుకుంటే చాలా ఈజీగా ఇలా చికెన్ దమ్ బిర్యానీ చేసుకోవచ్చండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. మసాలాలు తక్కువ వేసుకుని కూడా ట్రై చేయొచ్చు. వాళ్ళు ఉల్లిపాయలు కొయ్యాలి, టమాటాలు కొయ్యాలి, ఇవి ఏమీ లేకుండా ఇలా చికెన్తో రైస్ అప్పుడప్పుడు చేసుకున్నారనుకోండి చాలా బాగుంటుంది. ఈజీగా కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు అది ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ఒక బౌల్లో తీసుకుని అందులో ఒక అరకిలో చికెన్ కడుక్కోవాలండి. బాగా కడిగి ఉప్పు పసుపు వేసి బాగా కడుక్కున్న తర్వాత ఇందులో ఒక 3 స్పూన్ల వరకు కారం వేసుకోవాలి. ఇలా కారం వేసుకున్న తర్వాత అర స్పూను పసుపు వేసుకోవాలండి. ఇందులో 2 దాల్చిన చెక్క ముక్కలు, 4 లవంగ మొగ్గలు వేసుకుని కొద్దిగా మసాలా పొడి వేసుకుని సరిపడా ఉప్పు వేసుకోవాలండి. అలాగే ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకు ఇవన్నీ వేసి బాగా కలుపుకోవాలండి. ముక్కలకి కారం బాగా పట్టేటట్టు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో ఒక కప్పు వరకు పెరుగు వేసుకోవాలి. ఒక కప్పు వరకు పెరుగు వేసుకుని ఇది బాగా కలుపుకోవాలండి. మీ దగ్గర ఉంటే బ్రౌన్ ఆనియన్స్ వేసుకోవచ్చండి, లేదంటే స్కిప్ చేయొచ్చు. ఇలా కలుపుకున్న తర్వాత కొద్దిగా లాస్ట్లో నిమ్మకాయ పిండాలండి, హాఫ్ చెక్క. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని ఒక 3 గ్లాసుల వరకు వాటర్ పోసుకుని ఇలా శుభ్రంగా కడిగిన తర్వాత మంచినీళ్ళు వేసుకుని నానబెట్టుకోవాలి. 2 అరగంట నాననివ్వాలండి. ఇప్పుడు ఒక పెద్ద బౌల్ తీసుకుని అందులో ఫుల్గా వాటర్ పోసుకోవాలండి. ఎక్కువ వేసుకోవాలి, రైస్ ఉడికేంతగా వేసుకోవాలి వాటర్, అవి మరగనివ్వాలి. ఇప్పుడు వేరే స్టవ్ మీద బాండి పెట్టుకుని ఇలా ఒక 2 స్పూన్ల వరకు నెయ్యి వేసుకుని మసాలా కలిపిన చికెన్ వేసుకోవాలి. ఇలా చికెన్ వేసుకుని ఈ విధంగా ఒకసారి కలిపిన తర్వాత మూత పెట్టి మగ్గనివ్వాలండి. చికెన్లో వాటర్ అంతా వచ్చేంత వరకు మూత పెట్టి మగ్గనివ్వాలి. ఇష్టముంటే ఇందులో గులాబీ రేకులు వేసుకోవచ్చండి, కొద్దిగా వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. మూత పెట్టి మగ్గనివ్వాలి. ఇప్పుడు నీళ్ళు మరుగుతున్నప్పుడు ఇలా నేను చూపిస్తున్నాను కదండి, ఆ మసాలాలన్నీ కొద్ది కొద్దిగా తీసుకోవాలి, చాలా తక్కువ తీసుకోవాలి. ఇలా తీసుకుని మరుగుతున్న వాటర్లో వేసేసుకుని అలాగే సాజీరా, సోంపు, గులాబీ రేకులు, కొత్తిమీర, కరివేపాకు కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్టు ఇవన్నీ వేసి మరగనివ్వాలండి. ఉప్పు అయితే వాటర్ అయితే ఉప్పుగా ఉండాలి, ఉప్పు ఎక్కువ వేయాలండి. నీళ్ళైతే ఉప్పుగా ఉండాలి. మనం అందులోంచి బియ్యం తీసేస్తాం కదండి, అందుకనేసి ఉప్పుగా ఉండాలి. దాని తర్వాత కొద్దిగా మసాలా పొడి వేసుకుని లాస్ట్లో నిమ్మకాయ పిండుకోవాలండి మరుగుతున్నప్పుడు. ఇష్టం ఉంటే ఇందులో 2 స్పూన్ల వరకు ఆయిల్ వేయండి, లేదంటే స్కిప్ చేయండి. నేను అయితే ఆయిల్ చాలా తక్కువ వేస్తున్నానండి. ఇలా బియ్యము మరుగుతున్నప్పుడు బియ్యం వేసే ముందు కొద్దిగా ఒక గ్లాసుడు వాటర్ తీసుకోండి, మసాలా వాటరు. ఇప్పుడు బియ్యం నానబెట్టుకున్న బియ్యం వేసేసుకోవాలి మరుగుతున్నప్పుడు. ఇవి ఇలా కలిపి ఒకసారి బియ్యం వేసేసిన తర్వాత ఒకసారి కలిపి మూత పెట్టి 70% వరకు కుక్ అవ్వాలండి బియ్యం. ఇప్పుడు పక్కన స్టవ్ మీద చికెన్ పెట్టాం కదా, ఇలా మూత తీసి చెక్ చేసుకోవాలి. చూసారా, ఈ విధంగా చికెన్లో వాటర్ అంతా ఈ విధంగా వచ్చేసింది కదా. నాకైతే వాటర్ సరిపోయిందండి. ఇలా వాటర్ కొద్దిగా లేదు అనిపిస్తే మీరు ఏం చేస్తారంటే ముందు తీసుకున్న వాటర్ కొద్దిగా వేసుకోవాలి. చూసారా, ఈ విధంగా 70% అయ్యింది రైసు. ఇలా ఉడికిన తర్వాత పక్కనున్న చికెన్లో వేసుకోవాలి. కొద్దిగా వాటర్ తక్కువైంది అనుకోండి, మనం మసాలా వాటర్ తీసుకున్నాం కదా మరుగుతున్న నీళ్ళు, అవి కొద్దిగా వేసుకోవాలి. నాకైతే అవసరం లేదండి, మీకోసమని చూపించడం కోసమని వేశాను. చికెన్లో నీళ్ళు కానీ తక్కువ ఉంటే ఇలా మసాలా నీళ్ళు వేసుకోండి. కొద్దిగా చికెన్ ములిగేంత వరకు కొద్దిగా లైట్గా ఉంటే సరిపోతుంది. ఇలా వేసుకుని రైస్ అంతా ఇందులో వేసేసుకోవడమే. రైస్ మొత్తం వేసేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత ఇందులో పైన కొత్తిమీర, బ్రౌన్ ఆనియన్స్ వేసుకోవాలి ఉంటే, లేదంటే స్కిప్ చేయండి. పైన కొద్దిగా మసాలా పొడి వేసుకోవాలి. అలాగే మనం పైన కుంకుమ పువ్వు వాటర్ పాలు వేస్తాం కదండి, కుంకుమ పువ్వు వాటర్ వేస్తాం. మీరు కుంకుమ పువ్వు లేదనుకోండి, పాలు పచ్చి పాలన్నా కాసిన పాలన్నా కొద్దిగా ఒక 2 స్పూన్ల వరకు తీసుకుని అందులో కొద్దిగా పసుపు వేసుకుని ఈ విధంగా పైన వేసుకుంటే కలర్ బాగా వస్తుందండి. తర్వాత నెయ్యి వేసుకోవాలి 1 స్పూన్ వరకు. ఇలా వేసుకుని 10 నిమిషాల పాటు చిన్న మంట మీదే మగ్గనివ్వాలండి. 10 నిమిషాలు అయితే సరిపోతుంది కరెక్ట్గా. చూసారా, ఈ విధంగా చెక్ చేసుకోవాలి. 10 నిమిషాలు అయిపోయిన తర్వాత ఈ విధంగా వాటర్ ఉందో లేదో చెక్ చేసుకున్న తర్వాత వాటర్ అంతా అయిపోయిందండి. చాలా బాగా కుక్ అయ్యింది.
వేరే దాంట్లో సెపరేట్గా తీసుకుని మొత్తం అంతా కలుపుకుని ప్లేట్లోకి తీసుకోవటమేనండి. చూసారా, ఈ విధంగా వేరే ప్లేట్లోకి తీసుకుని మొత్తం అంతా కలుపుకున్న తర్వాత మనం ప్లేట్లోకి తీసుకోవటమే. అంతేనండి, చాలా ఈజీ. మీరైతే తప్పకుండా ట్రై చేయండి, సింపుల్గా అయిపోతుంది. ఒకసారి చికెన్ కలిపి పెట్టుకున్నారనుకోండి ఈజీగా అవుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా ట్రై చేయండి, లైక్ చేయండి.